నారు ఏ విధంగా అయితే ఉందో చూసుకోండి. ఇది 40 రోజుల mirapanaru అనమాట. 100% జర్మినేషన్ అనేది ఉంది. ఒక్క ట్రేలో ఒక్క మొక్క కూడా మనకి డ్యామేజ్ అనేది లేదు. అదేవిధంగా ఎలాంటి ముడత సమస్య కానీ, నల్లి సమస్య కానీ, దోమ సమస్య కానీ లేకుండా నారైతే చాలా చక్కగా అయితే ఉంది. సో మీరు చూడొచ్చు ఏ విధంగా అయితే ఉందో. నారైతే 100% అయితే జర్మినేషన్, అదేవిధంగా ముడత సమస్య కానీ దోమ సమస్య కానీ లేకుండా చాలా చక్కగా అయితే ఉంది. అదేవిధంగా ఈ విత్తనం కనుక చూసుకున్నట్టయితే ఎలైట్ డ్రిప్ వారి AR243 అనే మిరప రకం అండి. వచ్చేసి ఈ విత్తనాన్ని వచ్చేసి నేను గత సంవత్సరం కొంతమంది నార్లు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా కొంతమంది విత్తనాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. గత సంవత్సరం వేసిన రైతు ఈ వీడియోను కనుక చూస్తా ఉన్నట్లు కంపల్సరీ మీకు ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా దాదాపు 40 మండలాల్లో ఈ విత్తనాన్ని అయితే ఫీల్డ్ పెట్టడమే జరిగింది. అదేవిధంగా 40 మండలాల్లో చాలా మందికి వచ్చేసి 35 నుండి 40 క్వింటాలు దిగుబడి వచ్చిన ఫార్మర్స్ కూడా ఉన్నారు. అదేవిధంగా ఈ విత్తనం వచ్చేసి మనకి బొబ్బెర వైరస్ని, నల్లిని, అదేవిధంగా కొన్ని రకాల తెగుళ్ళని కూడా సమర్థవంతంగా తట్టుకొని దాదాపు 30 క్వింటాల వరకు దిగుబడి వస్తూ ఉన్నది. అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో మీ దగ్గర చాలా నర్సరీలో మా దగ్గర 50 పైసలకి 60 పైసలకి మీరు నారు దొరుకుతుందని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. ఏదైనా సరే ఇవాళ మనం స్వతహాగా రైతు గింజలు ఇచ్చి నర్సరీలో పెంచాలనుకున్న 50 పైసలు వచ్చేసి రైతుకైతే ఖర్చు అవుతా ఉన్నది. అలాంటిది 50-60 పైసలకి ఇస్తా ఉన్నారంటే ఆ నారు, ఆ విత్తనము ఎంత తక్కువ ధరకు వచ్చినప్పుడు మాత్రమే 50-60 పైసలకైతే రైతుకైతే ఆ నారు ఉన్నది. సో కాబట్టి ఇది వచ్చేసి AR243 అనేది 900 రూపాయలు ఇది ప్యాకెట్ అనమాట. దీన్ని ఖరీదు కనుక చూసుకున్నట్లయితే. కాబట్టి ఇలాంటి కొంచెం పెద్ద MNC కంపెనీల విత్తనాలు వేసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. కాబట్టి ఈ AR243 అనే రకాన్ని అయితే నేనైతే ఈ సంవత్సరం చాలా మందికి అయితే ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా నారు కనుక మీకు కావాలనుకున్నట్లయితే మీరు డిస్ప్లే పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. అదేవిధంగా ఎలాంటి సమాచారం కావాలని మీరు నాకైతే ఫోన్ అయితే చేయండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.